ఒక్క కాలర్ వెయిట్ చేస్తున్నారు. న్యూయార్క్ నుండి నరేందర్ ఫోన్ చేశారు. నరేందర్ గారు మాట్లాడండి AljapurSrinivas గారితో.
హలో సార్, ఇది యాక్చువల్గా ఇప్పుడే నేను ఇది చాట్ జీపీటీ అని కో పైలట్ అని ఉంటుందండి. మీరు కూడా ఇప్పుడు ఇంటికి పోయేటప్పుడు అది యాప్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు మీ దగ్గర.
నరేందర్ గారు కాస్త గట్టిగా మాట్లాడతారా?
యా, మీరు ఇది ఇప్పుడే చాట్ జీపీటీ ఇది మన కో పైలట్లో అడిగినట్టు అనమాట. ఈ BJP ని వాషింగ్ మిషన్ ఎందుకంటారు అని అడిగినాను. దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇవ్వండి అని అన్నాను. అంటే దాదాపు ఒక 25 మంది లాస్ట్ 4 ఇయర్స్ లోపల చాలా మంది ఇటు మారారు. వాళ్ళ మీద ఏది ఈడీ కేసులు అన్ని కూడా వెళ్ళిపోయాయి. అజిత్ పవార్ అని, తర్వాత మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, మళ్ళీ కాంగ్రెస్ లో కొండా విశ్వేశ్వర రెడ్డి సంథింగ్ ఎవరో అని చాట్ జీపీటీ చెప్తుందండి. ఇదంతా హిస్టరీ అండి. మీరు భారతీయ జనతా పార్టీ అది ఇది అని అనాల్సిన అవసరం లేదు. మరి ఈ చాట్ జీపీటీ మీరు ఇంటికి పోయేటప్పుడు కూడా అది ఇన్స్టాల్ చేసి అడగవచ్చు మీరు కూడా, ఎందుకంటే అది కరెక్ట్ హిస్టరీలో చెప్తుంది. మరి దాన్ని మీరు వాషింగ్ మిషన్ అనుకుంటున్నారా BJP, లేకపోతే మీరు ఏ మిషన్ తోటి కంపేర్ చేస్తారన్నది ఒకసారి చెప్పండి.
రైట్ నరేందర్ గారు.
నమస్తే నరేందర్ గారు, చాలా సంతోషం. మీరు భారతీయ జనతా పార్టీ మీద ఉన్నటువంటి అపారమైన విశ్వాసం నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సహజంగానే భారతీయ జనతా పార్టీ పట్ల BJP అంటే పడరాని వాళ్ళు, లేకుంటే రాజకీయ నాయకులు, ప్రత్యర్థి పార్టీలు అన్నీ కూడాను BJP ఎదుగుదలను చూసి ఓర్వలేక BJP ని బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. BJP ఎవరైనా తప్పులు చేసిన వాళ్ళను మేము ఛార్జ్షీట్ నుంచి విత్డ్రా చేసుకోవడం, లేకుంటే ఫైనల్ రిపోర్ట్ వేయడం, లేకుంటే ప్రాసిక్యూషన్ క్లోజ్ చేయడం, ప్రాసిక్యూషన్ చేయకుండా ఆపడం, ఇవన్నీ చేసింది ఏం లేదే. పార్టీలో రాకముందు ఏమైనా ఉంటే ఆరోపణలు ఆ కేసులకు వాళ్ళు ఫేస్ చేయాల్సిందే. అంత మాత్రాన మేము సపోర్ట్ చేసినట్టు కాదు. ఎక్కడ you show me single instance, ఎక్కడైనా కానీ ఇంతమంది మీద ఆరోపణలు ఉన్నాయి, కొద్దిమంది మా దాంట్లో చేరినారు, ఆ చేరిన వాళ్ళ మీద మేమేమైనా సపోర్ట్ చేసి పక్కకు తప్పించిన కేసులు చూపించండి. వాళ్ళు కూడా భారత్ మాతకి జై, BJP కి జై అని చెప్తూ ఈ దేశం కోసం, దేశ ప్రజల కోసం BJP ని బేస్ చేసుకొని పనిచేయడాన్ని స్వాగతించారు అందరం కూడాను. నిన్నటిదాకా ఉన్నటువంటి ఒక క్యారెక్టర్ బ్యానర్ వేరు, ఇవాళ BJP కి వచ్చిన తర్వాత పనితీరు మారితే స్వాగతించారు కదా. దేశభక్తులుగా తయారు చేస్తున్నాం కదా. ఆనాడు వాల్మీకి ఉండే పరిస్థితి, వారు ఏం చేస్తుందో తెలుసు. ఇవాళ ప్రపంచం మొత్తంగా కూడా వాల్మీకి అంటే ఎవరు తెలిసిన పరిస్థితి, వారిని కూడా గురువుగా మహర్షిగా మనం పొగుడుతా ఉన్నాం, మొక్కుతా ఉన్నాం కదా. సో భారతీయ జనతా పార్టీ మనుషుల్ని మార్చేటువంటి ఒక మ్యాన్ మేకింగ్ మెషిన్ లాగా ఈ దేశభక్తులు తయారు చేస్తున్నది. స్వాగతించాలి. వాళ్ళ ద్వారా కూడా దేశ నిర్మాణం కోసం పనిచేస్తూ పోతా ఉన్నాం. సో ఆ ఆరోపణలకు, ఆ యొక్క బేస్లెస్ అలిగేషన్స్కు BJP ఎటువంటి యొక్క భయపడదు. మేము చేసుకుంటా పోతాం మిత్రమా.